హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్, దానితో హ్యాంగింగ్ పాట్స్ చేసుకోవటం గురించి మాట్లాడుకుందాం. చాలా సింపుల్ వే. కొన్ని నా ఓన్ ఐడియాస్ అయితే కొన్ని నేను బయట నుంచి చూసి నేర్చుకున్నవి, అందుకని చెప్పి సో అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మనం సాధారణంగా హ్యాంగింగ్ పాట్స్ కొనుక్కుంటాం కదా, ఈజీ, ఒక హోల్ పెట్టేసేసి మనం మెటీరియల్ పెట్టి హ్యాంగ్ చేసేయచ్చు, అందంగా ఉంటాయి. సో కొంచెం డబ్బు ఖర్చుతో కూడింది, అరవై నుంచి డెబ్భై రూపాయలు ఖర్చు పెట్టాలి. అలా కాకుండా తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో మన గార్డెన్లో ఉన్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్తో కూడా మనం పాట్స్ తయారు చేసుకోవచ్చు. అది చూపించడమే నా ప్రధాన ఉద్దేశం. ఇవి అవి అన్నీ వాడుతూ ఉంటాను. ఎస్పెషల్లీ మాకు ఈ మధ్య నెమళ్ళ బెడద ఎక్కువగా ఉంది కదా, ఆకుకూరలకి అలాగే కొన్ని రకాల మొక్కల్ని అవి ఇష్టంగా తింటున్నాయి. అలాంటి వాటన్నిటిని హ్యాంగింగ్ పాట్స్లో అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. అందులో భాగంగానే తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలన్నప్పుడు బోల్డ్ అన్న ఐడియాస్, ఇంట్లో కూడా మనకి బోల్డ్ అంత వేస్ట్ పడి ఉంటుంది కదా, ఆ వేస్ట్తో మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. అది ఆ ఐడియాని మీతో షేర్ చేసుకుంటున్నాను. పనికొస్తుంది అనుకుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు, పోయేదేం లేదు కదా. సో అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమందికైనా ఇది చాలా యూజ్ అవుతుంది. సో అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. అయితే ఒకసారి చూసేద్దాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకి గార్డెన్ వేస్ట్ చాలా వస్తుంది. ఇలా ఈ కప్స్ అన్ని మనం చూసి చూడక మొక్కలు కొనుక్కుంటూ ఉంటాం కదా, వాటితో మనకి ఇవన్నీ వస్తాయి. వీటిని నేలలో పెట్టినప్పుడు వీటిని మెయింటైన్ చేయడం కూడా కష్టంగా ఉంది. అలాగే ఇలా హ్యాంగింగ్ బాస్కెట్గా తయారు చేసుకొని మనం ఇలా తగిలించుకుంటే అలా వెళ్తూ వెళ్తూ ఒక గ్లాసు నీళ్ళు పోస్తే చాలు. ఈ సక్లెంట్స్ కావచ్చు, కొన్ని రకాలైన మొక్కలు చక్కగా హ్యాంగింగ్ పాట్స్లో బాగా పెరుగుతాయి కదా, అలాంటి మొక్కలన్నీ లైట్ వెయిట్ మెటీరియల్ ఇందులో వేసి మనం హ్యాంగింగ్ చేసేసుకోవచ్చు అనమాట. లైక్ బకెట్ షేప్లో. ఇది కూడా బైండింగ్ వైర్, బైండింగ్ వైర్తో చక్కగా చేసేసుకోవచ్చు. దీన్ని చేయటానికి పెద్ద శ్రమ అక్కర్లేదు. ఒక లాంగ్ వైరు తీసేసుకొని ఇలా ఒక లాంగ్ వైర్ తీసుకొని బైండింగ్ వైరు మనకి పాట్ ఎంత సైజు ఉందో అంత సైజులో దీన్ని ఇలా బెండ్ చేసేసి రెండు మెలికలు వేసేసి అందులో దూర్చేయటమే. ఇలా ఇటువైపు ఒక హ్యాండిల్, ఇటువైపు ఒక హ్యాండిల్ వస్తుంది. ఆ రెండు హ్యాండిల్స్ని అటు ఇటు కలిపి మనం ఇలా బకెట్ షేప్లో చేసేసుకోవటం. ఇది చాలా అంటే చాలా ఈజీ. చక్కగా ఇలా తగిలించేయచ్చు. మనం ఎక్కడ తగిలించినా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. చక్కగా మొక్కతో నిండిపోయినప్పుడు ఈ కలర్ కూడా కనిపించదు, గ్రీన్ కలరే కనిపిస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా హ్యాంగ్ చేసుకున్న పార్ట్స్ కూడా మీకు చూపిస్తాను. ఓకే, తర్వాత మన గార్డెన్లో మిగిలే వేస్ట్ ఉంటుంది. ఇలాంటి స్టాండులు కావచ్చు, చాలా మెటీరియల్ ఉంటుంది. అయితే నేనేం చేశానంటే నాకు అంత టైం ఉండదు కాబట్టి నేను ఈ చైన్స్ తెప్పించుకున్నాను. ఆన్లైన్లో చైన్స్ దొరుకుతున్నాయి. సో ఇలా చైన్స్ తెప్పించుకున్నాను అనమాట. ఈ చైన్స్ చాలా తక్కువ ఖరీదులో దొరుకుతాయి. ఇలా సింపుల్ చైన్సే దొరుకుతాయి. ఈ చైన్స్ చాలా అంటే చాలా తక్కువ ఖరీదులో ఉన్నాయి. ఇవి కూడా ఆన్లైన్లో ఉన్నాయి, సెర్చ్ చేసుకోవాలి. అంటే చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా కంపెనీల వాళ్ళలో మనకి రేటింగ్ అది చూసుకొని మనకి ఏది సూట్ అయితే అది తెప్పించుకోవచ్చు. ఇలా చైన్స్ తెప్పించుకున్నప్పుడు ఈ చైన్స్ని మనం ఎన్నో రకాల వేస్ట్ మెటీరియల్కి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓపిక ఉంటే మనం పాత చీరలు అంచులు ఉంటాయి కదా, అంచులు అంచులతో ఇలాంటి చైన్స్ తయారు చేసుకోవచ్చు. డెల జడల్లాగా అల్లి ఈ సుతిలి ఉంటుంది కదా, సుతిలితో చేసుకోవచ్చు, ప్లాస్టిక్ వైర్తో కూడా చేసుకోవచ్చు. ఇవంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. అంత టైం లేని నాబొట్టి వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి. ఈ హ్యాంగింగ్స్ తెప్పించేసుకోవచ్చు. హ్యాంగింగ్స్ తెప్పించేసుకొని మన దగ్గర ఉన్న పార్ట్స్కి వీటిని అరేంజ్ చేసుకోవచ్చు. నేను అలా ఎలా అరేంజ్ చేశానో చూస్తాను, చూపిస్తాను. ఓకే, సో ఒకటి ఇలా ఈ స్టాండ్, ఈ స్టాండ్కి దీన్ని పెట్టేశాను కదా, ఇందులో మనం చక్కగా పాట్ పెట్టేయచ్చు. చక్కటి హ్యాంగింగ్ పాట్ తయారైపోయింది. ఇది తీసుకెళ్ళి మనం మనకు కావాల్సిన దగ్గర తగిలించుకోవటమే. ఇలా ఈ స్టాండ్ మధ్యలో ఇది పెట్టేశాను అనమాట. ఓకే, ఇది ఒకటి. అలాగే ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇందులో కూడా చక్కగా మనం బకెట్ లాగా తయారు చేసుకున్నాం కదా, ఇందులో కూడా చక్కటి సక్లెంట్స్ ఏదైనా సరే డైరెక్ట్గా పాట్లో పెట్టుకోవచ్చు, పాట్ ఇన్ పాట్ లాగా కూడా పెట్టేసేయచ్చు. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు ఇలాంటి మెటీరియల్ మనకి బాగా ఇచ్చేస్తున్నారు రిటర్న్ గిఫ్ట్స్లో. ఈ రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చినటువంటి ఇలాంటి వాటిని కూడా మనం మన ఈ చైన్స్ సహాయంతో ఈజీగా విదిన్ టూ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. చక్కగా లైక్ ఎలా ఉందంటే మన బ్యాలెన్స్ త్రాసు ఉంటుంది కదా కూరగాయలు, అది తూకం వేసుకునేది అలా ఉంది. సో ఇందులో కూడా చక్కగా మనం ఏదైనా సరే లైట్ వెయిట్ సక్లెంట్స్ కానీ ఏదైనా పెట్టేయచ్చు.
బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ఎక్కడ తగిలిచ్చినా ఇవి చాలా అందంగా ఉంటాయి. అలాగే ఇది చూడండి, పాతబడిపోయిన ఇడ్లీ పాత్ర. వీటిని కూడా వేస్ట్గా వదలక్కర్లేదు మనం ఈ చైన్స్ సహాయంతో. కాకపోతే దీనికి మూడు చైన్సే ఉంటాయి కదా, నాలుగో దాన్ని నేనేం చేశానంటే ఒక దాంట్లోంచి తీసి దీనికి అటాచ్ చేశాను, ఫోర్ సైడ్స్ చేసుకున్నాను. సో ఇందులో కూడా చక్కగా మనం ఎనీ ప్లాంట్, ఏదైనా ప్లాంట్ ఇలా పెట్టేసేసుకోవచ్చు, బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ఓకే, సో ఇంతకంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే ఇలా వన్ సైడ్, ఓన్లీ వన్ సైడే మనం చేసుకొని ఇలా వీటిని హుక్స్ లాగా చేసేసి, ఇంతకుముందు మనం ఇందాక అనుకున్నాం కదా, ఈ చైన్ ఒకటి రింగు తయారు చేసుకున్నాం కదా, ఈ రింగులో కొంచెం టైట్గా చేసుకోవాలి ఇలా రింగ్. ఈ రింగు తయారు చేసుకున్నాక ఇందులో మనం పాటిని దూర్చేయచ్చు. ఇవన్నీ అలా తయారు చేసుకున్నవే ఇలా. సో దీన్ని ఇలా ఇందులో పెట్టేసేసి టైట్గా ఇలా ఒక మెలిక వేస్తే చాలా వైరు ఇలా హుక్కులాగా చేసేసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ తగిలించుకోవచ్చు. ఆల్రెడీ నేను ఆర్కిడ్స్ని ఇలాగే పెట్టించాను, చక్కగా వస్తున్నాయి, మీకు అది చూపిస్తాను. ఇది ఒక మెథడ్, ఇలా హుక్స్ లాగా తయారు చేసేసుకొని ఇలా ఇలా హుక్స్, ఇది ఒక మెథడ్. ఇలా చాలా పార్ట్స్ తయారు చేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం కొన్ని మొక్కలు పెట్టుకోవాలి. ఆల్రెడీ కొన్ని పెట్టున్నాయి, అవి చూద్దురు. కానీ చివరగా ఇది చూడండి, ఇది మన waste, waste in the sense మనం మొక్కలు కొనుక్కున్నప్పుడు వచ్చేటటువంటి పార్ట్. ఈ పార్ట్ని కూడా నేను ఇలా చైన్స్ వేసేసి తయారు చేశాను. చైన్ జస్ట్ గుచ్చితే చాలు, ఇలా హోల్స్ ఏం చేయాల్సిన పని లేదు, ఇది పక్కగా గట్టిగా పట్టుకొని ఉంటాయి. ఏ మొక్కన్నా పెట్టుకోవచ్చు ఇందులో.
చూసారా, ఈ మన వేస్ట్తో ఎన్ని రకాల హ్యాంగింగ్ బాస్కెట్స్ చేసుకోవచ్చో. సో ఇంకా చాలా ఉన్నాయి వెరైటీ ఆఫ్, నేను మీకు చూపిస్తాను. నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో ఒకసారి చూపిస్తాను. సో ఇది ఈరోజు మన వీడియో. ఓపిక ఉండాలి, టైం ఉండాలి, ఇంట్రెస్ట్ ఉంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఓకే, ఒకసారి ఒక గ్లాన్స్ వేసేద్దాం. ఇక్కడ చూడండి, ఒక విరిగిపోయిన ప్లాస్టిక్ బాస్కెట్ది ఈ హ్యాండిల్ ఉంది, హ్యాండిల్ మిగిలిపోయింది. ఆ హ్యాండిల్ని తీసుకొచ్చి నేను ఈ గార్డెన్ వేస్ట్ మొక్కలు వచ్చినటువంటి కుండి, చిన్న కుండి, ప్లాస్టిక్ కుండి ఏదైతే ఉందో దానికి పెట్టేశాను. ఇందులో ఆర్కిడ్ ప్లాంట్ పెట్టాను. అట్లాగే ఈ పక్కన ఇందాక మీకు చెప్పాను కదా ఇలా హ్యాండిల్స్ తయారు చేశానని, ఆ హ్యాండిల్స్ని తెచ్చి ఇక్కడ వెనకాల రాడ్కి చుట్టేశాను. ఇది ఆర్కిడ్స్, ఇవి కూడా ఆర్కిడ్సే, ఇలా కూడా ఆర్కిడ్స్ ఇందులో కూడా. అలాగే ఈ కింద చూడండి, ఇవన్నీ కూడా అలా వన్ వన్ సైడ్ చువ్వ చుట్టి ఆ చువ్వని మనం రాడ్కి అటాచ్ చేసేసామన్నమాట. ఆర్కిడ్స్కి ఎప్పుడు గాలి తగలాలి, అందుకని చెప్పి వీటిని ఇలా పెట్టేశాను. ఇది కూడా ఆర్కిడ్సే. అయితే దీనికి నేను నార్మల్ బైండింగ్ వైర్ తీసుకున్నాను. నార్మల్ బైండింగ్ వైర్తో మన స్టాండ్, చిన్న స్టాండ్ ఉంటే ఆ చిన్న స్టాండ్కి నార్మల్ బైండింగ్ వైర్ చుట్టేసేసి హ్యాంగింగ్ పాట్ తయారు చేశాను. ఆర్కిడ్స్ ఎప్పుడూ హ్యాంగింగ్ పాట్స్లో ఉంటేనే బెటరు, వాటికి ఎక్కువ గాలి వెలుతురు కావాలి, అందుకని. ఇవి మనం బయట తెప్పించుకున్న పాట్స్. ఇవి పాత మొక్కలు, ఇంతకు పూర్వం నాటుకున్న మొక్కలు. దీని పేరు ఆఫ్రికన్ వెల్వెట్. చాలా అందంగా ఉంటుంది పెరిగాక. ఈ ఎల్లోకి ఆ వైలెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ ఆర్కిడ్స్కి న్యూ షూట్స్ కూడా వచ్చేస్తున్నాయి, చూసారు కదా. ఏది ఏమైనా మన దగ్గరున్న వేస్ట్ తోటే మనం బోలెడు రకాలుగా మొక్కల్ని పెంచుకోవచ్చు. Only interest factor. Okay, so ఇది మన video. Thank you, thank you very much for watching.